Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే మేము జొన్నగిరి అశోక శిలాశాసనాల దగ్గరికి అయితే వెళ్ళామండి. అక్కడే మనకు కర్నూలు జిల్లాలో ప్రతిసారి మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కదండి, కర్నూలు జిల్లాలో మనకు వజ్రాల వేట, జొన్నగిరి దగ్గర వజ్రాల వేట అనేసి కనపడుతూ ఉంటుంది కదండి వర్షాలు స్టార్ట్ అయినప్పుడు. అది కూడా మేము చూసామండి. అది కూడా వీడియో అయితే షూట్ చేశాను చూడండి. ఇక్కడైతే రైతులు కూడా హెచ్చరిక చేశారండి, వజ్రాల కోసం వచ్చే రైతులకు పంట పొలాల్లో రావటం వల్ల నష్టాలు జరుగుతాయి కదండి, వాటిపైన మేము పోలీస్ కేసు చేస్తామండి, మీరు మాకు పంట నష్టం జరిగినచో అనేసి. మనకి ఇక్కడ స్టార్టింగ్లోనే ఇట్లా మనం అశోక శిలాశాసనాలకి వెళ్ళేకి రోడ్డుకి ఆపోజిట్లో ఇట్లా మనకు వచ్చేసి ఒకటి హెచ్చరిక కూడా బోర్డు అయితే పెట్టారండి. మనం ఈ రూట్లో అయితే వెళ్తున్నాం చూడండి. ఇక్కడ మనకి జనాలు అయితే కనిపిస్తున్నారు కదండి, వాళ్ళందరూ కూడా వజ్రాల వేటకని వచ్చారండి. I mean బైక్లలో, ఆటోలలో, ఈచర్ లాగా ఉంటాయి కదండి చిన్న చిన్న వెహికల్స్, వాటిలలో చాలామంది అయితే విత్ కటల్ బ్యాగ్ కానీ లగేజ్ బ్యాగ్ కానీ దానితో మన తినడానికి డైలీ వాళ్ళకి ఉండడానికి తెచ్చుకొని మనకు అశోక శిలా శాసనాల దగ్గర కొద్దిగా రెస్ట్ తీసుకొని అక్కడ చెట్లు ఉంటున్నాయండి. మళ్ళీ వాళ్ళైతే వేటకైతే వెళ్తూ ఉన్నారండి. ఇప్పుడు మనకి జూన్ మంత్లో, మే లాస్ట్ జూన్ మంత్కి వచ్చేసి మనకి వర్షాలు స్టార్ట్ అవుతాయి కదండి. వర్షాలు స్టార్ట్ అయినప్పుడు మాత్రమే ఆ వజ్రాలు అనేటివి కనిపిస్తాయి అనేసి ప్రజల నమ్మకం అండి. ప్రజలైతే వెళ్తూ ఉంటారు. నిన్న కూడా క్లైమేట్ అయితే చాలా కూల్గా వర్షం పడేలా అనిపించింది మనకు. అక్కడ ఆటో కూడా కనిపించింది కదండి. వెహికల్స్ చూడండి కనిపిస్తున్నాయి. ఇంకా నిన్న మొన్న వర్షం పడలేదు కాబట్టి జనాలు అయితే ఎక్కువ మంది లేరండి. I mean మనకు ఫోర్ are five vehicles మాత్రమే కనిపించాయి. నార్మల్గా అయితే కార్లు, పెద్ద పెద్ద వెహికల్స్ కూడా వస్తూ ఉంటాయంటండి. మేము అక్కడ ఉన్న వాళ్ళను ఎంక్వైరీ చేస్తే నిజమేనా అంటే అవును, చాలామంది వస్తూ ఉంటారండి, బట్ కొందరికి మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళు చాలా రోజులు తడబడి వెయిట్ చేస్తూ వెతుకుతూ ఉంటారు అని చెప్పారు. సో మేము అది కూడా లైవ్లో అయితే చూసామండి. ప్రజలు చూస్తూ ఉంటే వేటకైతే వెళ్తూ ఉన్నారండి వజ్రాల వేటకి. ఏదో నేను నార్మల్గా యూట్యూబ్లో వీడియోస్ చేస్తుంటారులేండి అనుకున్నాను, బట్ రియల్గా అయితే అబ్జర్వ్ చేశాను చూడండి. మనకి ఇక్కడ కూడా ఒక వెహికల్ అయితే కనపడింది. వాళ్ళు కూడా మనకు ఇలా వస్తూ ఉంటారండి జనాలు. నాకు వజ్రాల కోసమని వెళ్తూ చెట్ల కింద సేద తీర్చుకుంటూ కొంచెం రిలాక్స్ అవుతూ ఉంటారు. ఈ సరౌండింగ్స్ ఉన్న పొలాలలో చాలా వరకు అయితే వేట అయితే జరుగుతూ ఉందండి వజ్రాల కోసం. ఇక్కడ కూడా నేను అశోక శిలాశాసనాలకి వెళ్ళాను కదండి కొండపైకి, అక్కడ నుంచి కూడా వీడియో అయితే షూట్ చేశాను. అక్కడక్కడ జనాలు కనిపిస్తూ ఉన్నారు కదండి. మనకు దగ్గర నుంచి కాకుండా దూరం నుంచి కూడా షూట్ చేశాను.
చాలామంది అయితే వచ్చారండి. ఇక్కడికి ఎలా వెళ్ళాలి అని అనుకుంటే మీరు వచ్చేసి ఎక్కడున్నా కూడా గుత్తికి, I mean వేరే స్టేట్స్లలో కానీ వేరే డిస్ట్రిక్ట్స్లలో కానీ వేరే ఊర్లో ఉంటే అడ్రస్ ఎలా వెళ్ళాలి, ఒకవేళ వజ్రాల వేటకు మీరు వెళ్ళాలి అనుకుంటే గుత్తి రైల్వే స్టేషన్లో దిగి గుత్తి రైల్వే స్టేషన్ నుంచి మనకు పత్తికొండ వెళ్ళే రూట్లోకి ఆటో ఎక్కితే స్టాప్ అయితే చేస్తారండి. దగ్గరే మనకు I mean అక్కడికి థర్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. టెన్ టు థర్టీన్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుందండి. Thank you for watching this video. Subscribe for more videos.